తన భూమిని ఇతరులు కబ్జా చేశారంటూ మాజీ మంత్రి మల్లారెడ్డి సంచలన ఆరోపణలు చేస్తున్నారు సుచిత్ర పరిధిలోని సర్వే నెంబర్ ఎయిటీ టూలో నెలకొన్న భూ వివాదంలో మాజీ మంత్రి మల్లారెడ్డికి ఇతరులకు మధ్య వాగ్వాదం జరిగింది ఒకటి పాయింట్ ఒకటి ఐదు ఎకరాల భూమి తాము కొన్నదమని అది తమదేనని ఒక వర్గానికి చెందిన పదిహేను మంది చెప్తుండగా లేదు లేదు వారే కావాలని తమ భూమిని కబ్జా చేస్తున్నారంటూ మల్లారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు దీంతో భూమి చుట్టూ అక్రమంగా ఫెక్సిన్ వేశారని దానిని తొలగించాలని అనుచరులను ఆదేశించారు మల్లారెడ్డి తనది తన అల్లుడు రాజశేఖర రెడ్డికి సంబంధించిన స్థలాన్ని కొందరు ఆక్రమించుకున్నారని పోలీసులు ఎదుటే ఆరోపించారు అయితే మల్లారెడ్డి ఆదేశాలతో ఆయన అనుచరులు బారికేడ్లు ఫెన్సింగ్లను తొలగిస్తుండగా అక్కడ ఉద్రిక్తత నెలకొంది ఈ క్రమంలో పోలీసులు రంగ ప్రవేశం చేసి ఇరువురికి సర్ది చెప్పే ప్రయత్నం చేశారు అయినప్పటికీ తాను కంప్లైంట్ చేశారని ప్రభుత్వం తన భూమిని కాపాడాలని మాజీ మంత్రి మల్లారెడ్డి అభ్యర్థిస్తున్నారు మా కొడుకులు కానీ మా అల్లుడు రాజశేఖర్ రెడ్డి మల్కాజ్గిరి ఎమ్మెల్యే కానీ ఈ ప్రాపర్టీ తీసుకున్నాను అప్పటి నుంచి కూడా అంతకంటే ముందు కూడా దూల్చంద్ అని ఒక మార్వాడి సీడ్ది ఇది రెండు ఎకరాల పది గుంటలు వాళ్ళకి పట్టా ఉంది పాస్బుక్ ఉంది డాక్యుమెంట్స్ ఉన్నాయి లింక్ డాక్యుమెంట్స్ ఉన్నాయి నలభై ఏళ్ళ ఉంది ఇక్కడ ఫ్యాక్టరీ నడిపించారు కరెంట్ మీటర్లు ఉన్నాయి పెద్ద ట్రాన్స్ఫారం ఉండే పెద్ద చీరల కంపెనీ ఉండే ఇక్కడ దూల్చంద్ ఆ కంపెనీ మూడు వందల మంది అప్పుడు మహిళలు పనిచేస్తారు ఆ కంపెనీని మేము పద్నాలుగు ఏళ్ళ కింద తీసుకున్నాం తీసుకొచ్చి మేము ఈ ఆటోలకు దానికి దేనికి ఇట్లనే పెట్టాం వీళ్ళు త ఏదో ఇదే సర్వే నెంబర్లో మాపు ఉందని చెప్పి మాకు రెండు వేల గజాలు ఉందని చెప్పి మాకు నాలుగు వేల గజాలు ఉందని చెప్పి ఎనిమిది ఏళ్ళ సంది వాళ్ళు సత్తాయించుకుంటా అమ్ముకుంటా దొంగ డాక్యుమెంట్లు చేసుకుంటా ఎవరు సార్ వాళ్ళు సుధామా అని మళ్ళీ అదే కరీంనగర్ శ్రీనివాసరెడ్డి వాళ్ళంతా లక్ష్మణ్ విప్పు ఉన్నాడు ఇప్పుడు ఆయన మొదటి సంది కూడా ఇల్లు అప్పటి అపర్సన్ వీళ్ళంతా ప్లాన్ చేసుకొని నా దగ్గరకు కూడా వచ్చారు అన్న మీ దాంట్లో వెళ్తుంది నేను కూడా చెప్పిన ఎనిమిదేళ్ళ సంది కూడా ఉండే వస్తే కోట్ల కేసు వేసినాం పోలీస్ స్టేషన్లో ఇదే పేట్ ఎనిమిది ఎనిమిదేళ్ళ సంది కేసు నడుస్తుంది పంచాయతీ నడుస్తుంది మీకు లేదు బాబు మా డాక్యుమెంట్స్ ఇచ్చినాం అన్నీ నడిచినాయి వాళ్ళు కూడా వచ్చారు ఒక ఎలక్షన్ కంటే ముందు నేను చెప్పిన మీరు టీ పని మీది మీరు నాలుగు ఎకరాలు ఇరవై ఆరు గుంటలు అంటారు వాళ్ళ డాక్యుమెంట్ మీ డాక్యుమెంట్ తీసుకురండి సర్వే చెప్పేయండి ఇది మొత్తం పదిహేడు ఎకరాలు ఈ సర్వే నెంబర్ ఎయిటీ టూ సర్వే నెంబర్ కొలుచుకోని మీరు ల్యాండ్ ఎక్కడ ఏమన్నా ఉంటే తీసుకోండి మా దాంట్లో ఏమన్నా ఎక్కువ ఉంటే తీసుకోమని జాగం మీదకి తొలుకొచ్చి కూడా ఎనిమిది నెలల కింద లక్ష్మణ్ను ను ఈ శ్రీనివాసరెడ్డిని దొలకొచ్చు అయినా దౌర్జన్యంగా వాళ్ళు రాత్రి రాత్రి వస్తున్నారు గుండాలను పెట్టుకురు వంద మందిని అక్కడ షెడ్లు అన్నీ కూలగొట్టిరు ఈ షెడ్లన్నీ అన్నీ కూలగొట్టిరు బీర్లు బాటలు తీసుకున్నారు తాగిర్రు టెంట్ వేసుకున్నారు బిర్యానీలు తెచ్చుకున్నారు సీసీ కెమెరాలు కట్ చేసారు మా ఆటోలన్నీ అక్కడ పెట్టేసి రాత్రి రాత్రి పాత వేశారు మేము పో తెల్లారి నాకు ఎనిమిదిన్నరకు ఫోన్ వచ్చింది సిఏ గారికి ఫోన్ చేసిన దయచేసి సారా మా అక్కడ మాదంతా కబ్జా పెడుతురు వంద మంది రౌడీని పోతు పెట్టిరు చేస్తున్నారు అంటే మేము పంపిస్తాం సార్ పంపిస్తాం అన్నాడు పంపించి ఏసీపీ గారికి ఫోన్ చేసినాం డీసీపీ గారికి ఫోన్ చేసినాం చేసి ఇక ఎవరు రెస్పాన్స్ లేదు వాళ్ళు మంచిగా బాధాపుతో ఫాస్ట్ కుంటూనే ఉన్నారు చేస్తూనే ఉన్నారు కాదని రౌడీలు మా వాచ్మెన్లో సెల్ ఫోన్లు గుంజుకున్నారు అందరు ఇచ్చేసారు అరే పట్టపగల సిటీలో రాత్రి సంధి నడుస్తుంది కుల్లా హామ్ తిరుడు తాగుడు దౌర్జన్యం గడపాలలు కత్తులు అన్నీ తీసుకొచ్చారు మేము మళ్ళీ పోలీస్ స్టేషన్ నేను మా ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి ఇద్దరం కలిసి పోలీస్ స్టేషన్ పోయింది అలా పోతే ఇవ్వాలి లేరు ఎస్ఐ గారు ధర్మేష్ ఉండే ఆయన కంప్లైంట్ ఇచ్చాం కంప్లైంట్ ఇస్తే ఇమీడియట్గా ఇవ్వరు లేరు సార్ అన్నారు సరే మేమే పోతున్నాం వాడికి మేమే కాపాడుకుంటాం ఏం చేస్తాం అలా మా పానాలు పోయేటట్టు నేను కూడా చెప్పినాం వాళ్ళకి వాళ్ళు రౌడీలు ఎక్కువ అన్నారు ఇక అంటే వాళ్ళు మాయంపడి ఉరికి వచ్చారు వచ్చినాక చూస్తే ఇదంతా అల్లకొల్లో ఇదేంటి ఆయన చెప్పి అప్పుడు సిఐ గారు వచ్చారు ఏసీపీ వచ్చారు అందరు వచ్చారు చూస్తున్నారు ఫోటోలు వస్తారు మీరు కూడా వస్తారు వాళ్ళు మా జాగాలో మమ్మల్ని కూడా చూస్తలేరు ఇంత డిమాండ్ కాదు మా జాగా మాకు మా డాక్యుమెంట్ చూడండి మాది ఏదైనా ఫోర్జర్ ఉందా మాది ఏదైనా దొంగ డాక్యుమెంట్ ఉందా మాది ఏదైనా భూమి ఎక్కువ ఉందా మాకేమైనా ప్రా ఇది ఉంటా లీగల్గా పోండ్రి తీసుకోండి నలభై ఏళ్ళ సంది ఉంది అందులో ఏమైనా పొరపాటు ఉందా లేదా వాళ్ళది కూడా అంతే వెరిఫై చేయండి వాళ్ళకి నాలుగు ఎకరాలు ఇరవై ఆరు గుంటలు ఉండాలి ఎక్కడ పోయింది ఆ డాక్యుమెంట్ ఆ భూమి ఎక్కడ పోయింది మీ ఇంటిలో పోయింది అవుతల రోడ్ అవుతల దాని దీంట్లో ఉందని వచ్చి ఓవర్లాపింగ్ ఉన్నదని వచ్చి మా దగ్గరికి వస్తే ఎట్లా దౌర్జన్యం ఇద్దరు ఎమ్మెల్యేల జాగా పట్టబగలు వంద మంది రౌడీలతో వస్తున్నారు అంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో మాకు ఇంత బాధ అనిపిస్తుంది మళ్ళీ వీడికి వస్తే నన్నే పెట్టి ఇప్పుడు ఎమ్మెల్యేలు తిడుతున్నాడు వాళ్ళు కరీంనగర్ శ్రీనివాసరెడ్డి అంటే ఓ భో అని మీరు మీడియా కూడా ఉన్నారు అప్పుడు ఇంత దౌర్జన్యం అయ్యా మేము అదే ఎస్సీపీకి చెప్తున్నాం సిఏకి చెప్తున్నాం సార్ మీరు మాజీ మంత్రి ప్రజెంట్ ఇద్దరు ఎమ్మెల్యేలు మీకే రక్షణ లేకపోతే అదే కదా నాకు బాధ అనిపిస్తుంది అందుకే కదా నేను ఏదైనా దొంగ భూమి ఉంది కబ్జా భూమి ఉంది తీసుకోమంటున్నాను నా డాక్యుమెంట్ వెరిఫై చేయమంటున్నాను ఎనిమిదేళ్ళ సార్ పోలీస్ స్టేషన్లో డాక్యుమెంట్లు ఉన్నాయి మా అడ్వకేట్ కూడా వచ్చిండు మా డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి ఎంబడి వెరిఫై చేయరు ఏం తప్పు నేను ఇక జరుగుతూనే ఉంటుంది ఇవన్నీ నాకు ఇక ఉంటుంది కదా మా ప్రభుత్వం పోయింది కదా రెడ్డి గారు ఇచ్చినాము చేసినాము తెలుసు వెళ్ళి జరుగుతూనే ఉన్నాయి అయినా వాళ్ళకు ఎంత ధైర్యం చెప్పు మీరు ఆ షీట్లన్నీ వేసిన పోలే బోలే నష్టం కాదు వాళ్ళే సీట్లు మా కంపర్ట్ వాళ్ళ మధ్యలో వాళ్ళ సపోర్ట్ ఏం చేస్తారా చెప్పు కరీంనగర్కి వెళ్ళొచ్చే ఎంత కష్టం ఎవరు సపోర్ట్ ఉందా పోలీస్ సపోర్ట్ అనుకుంటున్నాం మేము బస్ ఇప్పుడు సిపి గారు కాదు కూడా పోతున్నాం ఆల్రెడీ కంప్లైంట్ ఇచ్చినాం ఎందుకంటే మా ఇప్పుడు బాబేనే పోసీపీ గారు అంటుండీ ఎందుకు బండి వచ్చింది నైట్లో ఉండే కడపరాలు ఎట్లా పెట్టి పని కాదు పెట్రోల్ లో చంద్రబెట్టు పరేస్తాం బిల్ మళ్ళీ మేవి ના <laughs> તો